ఎంతో అద్భుతంగా ఉండే ఏడు ద్వారాలతో వైకుంఠం. పాతాళలోకం ఇంత భయంకరంగా ఉంటుందా? మహాభారతంలోని padmavyuham న్ని మీరు ఎప్పుడైనా చూసారా? అసలు ఈ padmavyuham లో మహాభారత యుద్ధం ఎలా చేశారు? హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family Vihari. మేము వెళ్ళిన సురేంద్రపురి చాలా పెద్దగా ఉండడం వల్ల ఈ వీడియోని రెండు పార్ట్లుగా విడదీయడం జరిగిందండి. పార్ట్ వన్ మేము మీకు మా వీడియో ద్వారా ముందుంచాము. అలాగే పార్ట్ టూలో కూడా ఎన్నో అద్భుత సన్నివేశాలు మరియు మహాభారత, Ramayanam, భగవద్గీత, భాగవతానికి సంబంధించిన కొన్ని సన్నివేశాలు చాలా అద్భుతంగా ఇక్కడ నిర్మించడం జరిగిందండి. అవి కూడా చూద్దాం పదండి. మనము పాము నోట్లో నుంచి, కొంగ నోట్లో నుంచి వెళ్ళాము. ఇప్పుడు ఏనుగు నోట్లో నుంచి అయితే వెళ్దామండి. లోపల ఏముందో కూడా చూద్దాము. ఇక్కడ మనం అష్టలక్ష్ములను అయితే దర్శనం చేసుకోవచ్చండి. ఇంకా ముందు చాలా అద్భుతాలు ఉన్నాయి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం మెట్లు దిగి కిందికి రాగానే మనకు bramhalokam కనిపిస్తుందండి. మనము నాగలోకము, ఇంద్రలోకము, యమలోకము, కైలాసము చూసాం కదా. ఇప్పుడు మనకు bramhalokam కనిపిస్తుంది. ఏమేమి ఉన్నాయో కూడా చూడండి. ఈ bramhalokam లో ఇక్కడ ప్రతి ఒక్కరూ దేవతా మూర్తులు ధ్యానం చేస్తున్నట్లుగా మనం చూడవచ్చు. మనం ఈ bramhalokam నుంచి బయటికి రాగానే మనకు ఇంకొన్ని పుణ్యక్షేత్రాలలోని దేవతామూర్తులను చూడవచ్చండి. ఇక్కడ విష్ణుమూర్తి విశ్వరూపాన్ని మనం చూడవచ్చండి. అలాగే మహాభారత యుద్ధాన్ని కూడా ఎంతో అద్భుతంగా ఇక్కడ నిర్మించడం జరిగింది. అలాగే శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను ఉపదేశిస్తున్నట్లుగా ఎంతో అద్భుతంగా నిర్మించారు. స్వామివారి విశ్వరూపం ఎంత అద్భుతంగా ఉందో. ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ముందుకెళ్తే మనకు వరదరాజస్వామి బంగారు బల్లితో ఉన్న ఆలయాన్ని అయితే చూడవచ్చండి. వరదరాజస్వామిని అలాగే బంగారు బల్లిని కూడా దర్శనం చేసుకోవచ్చు. చూడండి, మనం బంగారు బల్లిని చూడవచ్చు. కంచిలో ఎలాగైతే బంగారు బల్లిని తాకుతామో ఇక్కడ కూడా తాకి దర్శనం చేసుకోవచ్చు. ఈ బంగారు బల్లిని చూసిన తర్వాత మనం వైకుంఠానికి వెళ్ళవచ్చండి. మనం ఎదురుగా ఉన్న వైకుంఠంకి వెళ్దాము. ఈ వైకుంఠంలో ఎవరో కాదు, సాక్షాత్తు విష్ణుమూర్తి లక్ష్మీ దేవతతో ఆదిశేషునిపై పడుకున్నట్లుగా మనకు కనిపిస్తాడు. అలాగే మనకు ఏడు ద్వారాల గుండా వెళ్తేనే మనకు విష్ణుమూర్తి దర్శనం ఇస్తాడండి. చాలా అద్భుతంగా ఉందండి ఈ విష్ణుమూర్తి. శేషశయనుపై ఎంతో అద్భుతంగా నిర్మించారు. ఈ విష్ణులోకంలో ప్రతి ఒక్క దేవుణ్ణి మనం చూడవచ్చు. ఈ విష్ణులోకం నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకు రామాయణం కనిపిస్తుందండి.
రామాయణంలో ఉన్న ప్రతి విషయాన్ని మనకు ఇక్కడ ఎంతో అద్భుతంగా వివరించడం జరిగిందండి. రాముడు చిన్ననాటి నుంచి ప్రతి ఒక్క సన్నివేశాన్ని ఎంతో అద్భుతంగా మనకు అర్థమయ్యే విధంగా పిల్లలకు చాలా అద్భుతంగా వివరించవచ్చండి. చాలా అందంగా ఉన్నాయి విగ్రహాలు కూడా. ఇక్కడ చూడవచ్చండి, రామలక్ష్మణులు సుబాహు మరియు మారీచులని సంహరిస్తున్నట్లుగా, అలాగే అహల్యకు శాప విమోచనాన్ని కలిగిస్తున్నట్లుగా మనం చూడవచ్చు. ఈ బొమ్మల రూపంలో ఎంతో చక్కగా రామాయణాన్ని వర్ణించడం జరిగిందండి. చాలా అందరికీ అర్థమయ్యే విధంగా చాలా అద్భుతంగా ఈ రామాయణాన్ని మూడు పార్ట్లుగా చేసి మనకు ఇక్కడ వివరించడం జరిగిందండి. ఇప్పుడు మనం రామాయణం వన్ అయితే చూడడం జరిగింది. ఇప్పుడు మనం రామాయణం టూలోకి అయితే వెళ్తున్నాము. రాముని యొక్క వనవాసాన్ని, అలాగే రావణాసురుడు సీతని ఏ విధంగా ఎత్తుకెళ్లాడో చాలా అద్భుతంగా బొమ్మల రూపంలో మనకు నిర్మించడం చాలా బాగుందండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క సన్నివేశం కూడా ఎంతో జీవకళగా మనకు మన కళ్ళ ముందే జరుగుతున్నట్లుగా ఉందండి. అంత అద్భుతంగా నిర్మించారు. ఈ kundasthyanarayan kaladamam వారికైతే ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకోవచ్చండి. ఇంత అద్భుతమైన పౌరాణిక విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేయడం చాలా బాగుంది. అసలు రామాయణంలో ప్రతి ఒక్క సన్నివేశాన్ని ఇక్కడ వివరించడం జరిగిందండి. ఏ ఒక్క పార్టుని కూడా మిస్ చేయకుండా ప్రతి ఒక్కటి ఇక్కడ మనకు చూపించడం జరిగింది. సన్నివేశాలని చూపించడమే కాకుండా ఆ సన్నివేశాన్ని వివరించే విధంగా కూడా మనకు ఇక్కడ బోర్డు కనిపిస్తుంది. మనం అది చదువుకొని అక్కడ ఏంటో సన్నివేశాన్ని మనం చూడవచ్చు. ప్రతి ఒక్క సన్నివేశం దగ్గర కూడా ఒక స్కానర్ కూడా ఉందండి. అది స్కాన్ చేస్తే ఆ సన్నివేశం గురించి మనకు ఆడియో ద్వారా వినిపిస్తుంది. ఆ ఫెసిలిటీ కూడా ఈ సురేంద్రపురిలో ఉంది అంటే చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ నుండి రామాయణం త్రీ కనిపిస్తుందండి. లంకలో రావణాసురుని యొక్క చరిత్ర గురించి మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. రా సీతని ఏ విధంగా ఎత్తుకెళ్ళాడు, అక్కడ జరిగిన యుద్ధం గురించి మనం చూడవచ్చు. ఇక్కడ చూడండి, కుంభకర్ణుణ్ణి నిద్రలేపుతున్నట్టుగా చాలా అద్భుతంగా నిర్మించారండి. రాముడు మరియు రావణాసురుని మధ్య యుద్ధం ఎలా జరిగిందో మనం చూడవచ్చు. అలాగే రావణాసురుని వధని కూడా మనం చూడవచ్చు.
చివరగా మనం సీతారాముల పట్టాభిషేకాన్ని అయితే చూడవచ్చండి. ఇక్కడ చూడండి, గోల్డెన్ టెంపుల్ అమృత్సర్లో ఉంది. ఇక్కడ నుంచి మనకు కొన్ని దేవాలయాలను అయితే చూడవచ్చు. మన భారతదేశంలో ఉన్న ప్రత్యేక దేవాలయాల మరియు దేవతామూర్తుల విగ్రహాలు. ఇక్కడ కాల సంహారం అని ఒక సన్నివేశాన్ని అయితే మనకు చూపించడం జరిగిందండి, దక్ష యజ్ఞం గురించి.
ఇక్కడ మనం ఒక ప్రత్యేకమైన సన్నివేశాన్ని అయితే చూడవచ్చండి. Hanuman లంకలోకి ప్రవేశిస్తున్నప్పుడు లంకిని ఎదురు పడుతుంది కదా, ఆ లంకిని ఎలాగైతే సంహరించాడో ఇక్కడ చాలా అద్భుతంగా నిర్మించారు.
లంకలోకి హనుమంతుడు ఎలా ప్రవేశించాడో ఇక్కడ మనం చూడవచ్చండి. మనము ఇంకో లొకేషన్ని చూసుకున్నట్లయితే Hanuman యొక్క చరిత్రను చూడవచ్చండి. ఇక్కడ అంజనాదేవి తపస్సు మేరకు హనుమంతుడు జన్మించినట్లుగా మనకు ఇక్కడ చూపించడం జరిగిందండి. హనుమంతుడు చిన్నతనంలో చేసిన కొన్ని సన్నివేశాలను ఇక్కడ మన ఇక్కడ బొమ్మల ద్వారా మనకు చూపించడం జరిగిందండి. ప్రతి ఒక్క సన్నివేశాన్ని మనం అర్థం చేసుకునే విధంగా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఆంజనేయుడు మైనాక పర్వతాన్ని స్పృశించి ముందుకు వెళ్తున్నట్లుగా మనం చూడవచ్చండి. అలాగే ఆంజనేయుడు ఈ రాక్షసి నోట్లో నుంచి బయటికి వెళ్ళడం మనం చూడవచ్చు. ఇక్కడ ముందుకు వెళ్తుంటే మనకు హనుమంతుని యొక్క కొన్ని సన్నివేశాలను అయితే చూడవచ్చండి. హనుమంతుడు లంకలో ఎలాగైతే చేశాడో అవన్నీ ఇక్కడ మనం చూడవచ్చు. పాతాళలోకం ఎలా ఉంటుందో మీకు తెలుసా? ఇప్పుడు వెళ్దాం పదండి, పాతాళలోకం ఎలా ఉంటుందో చూద్దాం. లోపలికి వెళ్తుంటే నాకు ఎంతో ఎగ్జైట్మెంట్గా ఉందండి, లోపల ఏమేమి ఉంటుందో చూద్దామా అని. లోపలికి వెళ్తుంటే నాకైతే చాలా భయం వేసింది. ఎంత చీకటితో లైటింగ్స్తో అయితే సెటప్ చేశారు, చాలా బాగా అనిపించింది.
చూడండి, మొత్తం రెడ్ లైటింగ్స్తో చాలా అద్భుతంగా నిర్మించారు. పాతాళలోకం అంటే ఇలా ఉంటుందా అని మనం క్లియర్గా చూడవచ్చండి. ఇక్కడ రామ లక్ష్మణులని బలిస్తున్నట్లుగా మనం చూడవచ్చండి. మనకు Ramayanam లో తెలుసు కదా, రాక్షసులు రామ లక్ష్మణులను ఎత్తుకెళ్ళి బలిచ్చే కార్యక్రమం ఉంటుంది కదా, అప్పుడు హనుమంతుడు వచ్చి వాళ్ళని కాపాడుతాడు. ఆ సీన్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ లైటింగ్ అయితే చాలా బాగుందండి. మనం ఇప్పుడు మహాభారతంలోకి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ మనం చూడవచ్చు, వ్యాస మహర్షి వినాయకుడికి చెబుతున్నట్లుగా మనకు కనిపిస్తుంది. మహాభారతాన్ని లిఖిస్తున్నట్లుగా గణపతిని చూడవచ్చు. ఈ మహాభారతము pandavulu ఐదుగురు, kouravulu వంద మంది మధ్యలో ఉన్న యుద్ధాన్ని గురించి చెప్పడమే ఈ మహాభారత యుద్ధం. అలాగే mahabaratham ఏ విధంగా ఉంటుందో ప్రతి ఒక్క సన్నివేశాన్ని మనకు చూపించడం జరిగిందండి. ఈ మహాభారతంలో ఉన్న kouravulu pandavulu చిన్ననాటి నుంచి ఏ విధంగానైతే ఉన్నారో అలాంటి సన్నివేశాలు ప్రతి ఒక్కటి చాలా చక్కగా మనకు చూపించడం జరిగిందండి. ఇక్కడ అర్జునుడు మత్స్య యంత్రాన్ని ఛేదించడాన్ని చూడవచ్చండి. ఇక్కడ kouravulu pandavulu జూదమాడుతున్నట్టుగా కూడా మనకు అద్భుతంగా చూపించడం జరిగింది. ద్రౌపది వస్త్రాపహరణం, అలాగే కృష్ణుడు చీరను అందిస్తున్నట్లుగా కూడా మనకు చూపించడం జరిగిందండి. మహాభారతంలో ఉన్న ప్రతి ఒక్క సన్నివేశాన్ని చాలా అద్భుతంగా మనకు కళ్ళకు కట్టినట్టుగా చాలా బాగా వివరించారండి. బొమ్మల రూపంలో మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం దుర్యోధనుడు పరాభవం పొందిన సభకైతే వెళ్తున్నామండి. చాలా అద్భుతంగా ఉందండి. ఈ సభ చుట్టూ అద్దాలతో చాలా బాగా నిర్మించడం జరిగింది. ఇందులో సౌండ్ సిస్టమ్ కానీ లైటింగ్ కానీ చాలా బాగుందండి. చాలా క్లియర్గా అర్థమయ్యే విధంగా మనం చూడవచ్చు.
మనము ఇక్కడ సమ్మక్క సారక్క గద్దెలనైతే చూడవచ్చు.
మన తెలంగాణ
తెలంగాణలో ఉన్నటువంటి ప్రముఖ దేవతలు. ఇక్కడ చూడండి, భీముడు దుశ్శాసుని రక్తంతో ద్రౌపది మాత జుట్టుని తడుపుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. రక్తంతో తడిపిన తర్వాతనే ఆ జుట్టుని ముడివేస్తానని ఆమె ప్రతిజ్ఞ చేస్తుంది. ఇక్కడ ధర్మరాజు పట్టాభిషేకాన్ని మనం చూడవచ్చు. ఇక్కడ మహాభారత యుద్ధం తర్వాత ఎవరెవరు స్వర్గానికైతే వెళ్తున్నారో మనం ఇక్కడ చూడవచ్చండి. నెక్స్ట్ మనం వెళ్ళేది భాగవతంలోకండి. ఈ భాగవతంలో శ్రీకృష్ణుడి యొక్క జన్మ రహస్యం, అలాగే శ్రీకృష్ణుడు ఎలా పెరిగాడో వారి యొక్క చరిత్ర ఏంటో మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. చూడండి, యశోదామాత దగ్గరికి శ్రీకృష్ణుడిని తీసుకొచ్చినట్టుగా మనం ఇక్కడ చూడవచ్చు. అలాగే కృష్ణుడు మరియు బలరాములని ఉయ్యాలలు ఊగుతున్నట్లుగా మనం ఇక్కడ చూడవచ్చు అండి. అలాగే శ్రీకృష్ణుని యొక్క చిలిపి చేష్టలను కూడా మనం చాలా అద్భుతంగా ఇక్కడ నిర్మించారండి, అవి కూడా చూడవచ్చు. శ్రీకృష్ణుని యొక్క కళ్యాణం, అలాగే శ్రీకృష్ణుడు కంసుని దగ్గరికి వెళ్ళి ఆ రాక్షసుని చంపేయడం మనం ఇక్కడ చూడవచ్చండి. ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళినాక మనకి ఇక్కడ ఒక క్యాంటీన్ కనిపిస్తుందండి. తర్వాత పద్మవ్యూహంనకు దారి కనిపిస్తుంది.
మనం padmavyuham
వ్యూహంలోకి వెళ్ళాలంటే ముసలి నోట్లో నుంచి అయితే వెళ్ళాలి. ఇలా నోట్లో నుంచి వెళ్తే మనం పద్మవ్యూహంలోకి వెళ్ళవచ్చు. padmavyuham అంటే మనందరికీ తెలుసు కదా, మహాభారతంలో ఎలాగైతే యుద్ధం చేశారో ఆ యుద్ధాన్ని మొత్తం మనం చూడవచ్చు. గుర్రాలు, సైనికులు మనం ఇక్కడ చూడవచ్చండి. ఏడు వలయాలలాగా ఉండే ఈ పద్మవ్యూహంలో సైనికులు పోరాడుతూ ఉంటారు. ఈ పద్ధతి అనేది మహాభారతంలో ఒక భాగం. ఈ పద్మవ్యూహంలో అభిమన్యుడు చాలా వీరోచితంగా పోరాడతాడు. ఇక్కడ చూడండి సైనికులు ఎలా పడి ఉన్నారో. ఇదొక యుద్ధంలో ఒక భాగం అండి. అంటే మనం బాహుబలి సినిమాలో ఎలాగైతే యుద్ధాన్ని నియమాలు పాటిస్తారో అలాగే ఈ మహాభారతంలో కూడా ఈ padmavyuham అనేది ఒక యుద్ధంలో ఒక భాగం. అంటే ఏడు వలయాలలాగా సైనికులని పోరాడుతూ ఉంటారనమాట. padmavyuham నుండి ఎగ్జిట్ అయిన తర్వాత మనం vaishnavi మాతనైతే దర్శనం చేసుకోవచ్చండి. ఇక్కడ అమ్మవారి రూపాలను కూడా మనం చూడవచ్చు.
ఇక మనం ఈ సురేంద్రపురిలో పుణ్యక్షేత్రాలు తిరిగిన తర్వాత మనకి ఇక్కడ ఒక విగ్రహం కనిపిస్తుందండి. ఈయన పేరు సురేంద్ర. ఈయన పేరు మీదుగానే సురేంద్రపురి నిర్మించడం జరిగింది. kundasthyanarayan వారి పుత్రుడు. ఇక్కడ మనం చూడవచ్చు, ఈ సురేంద్రపురి యొక్క చరిత్రను కూడా తెలుసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉందండి ఈ kundasthyanarayan kaladamam పౌరాణిక విజ్ఞాన కేంద్రం. మీరు కూడా తప్పకుండా యాదగిరిగుట్ట దర్శనానికి వచ్చినప్పుడు ఈ సురేంద్రపురి kundasthyanarayan కళాధామాన్ని దర్శనం చేసుకోండి. మనం బయటికి రాగానే సురేంద్రపురి పంచముఖ హనుమదీశ్వర మరియు Venkateshwara ప్రత్యేక నవగ్రహాల దేవాలయం అయితే మనకు కనిపిస్తుందండి. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ ఆలయాన్ని కూడా మనం దర్శనం చేసుకుందాం పదండి. ఆలయం ఎంట్రన్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మనం ఇక ఈ పంచముఖ హనుమ ఆలయాన్ని దర్శనం చేసుకుందాం పదండి. మనం గోసేవ కూడా చేసుకోవచ్చు. ఈ ఆవుకి తినిపించిన తర్వాత మనం స్వామివారిని దర్శనం చేసుకుందాం పదండి. ఈ ఆలయంలో ఒక ప్రత్యేకత కూడా ఉందండి. ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా నవగ్రహాల ఆలయాలని మనం ఈ దేవాలయంలో మాత్రమే చూడవచ్చు. నవగ్రహాలకి ఆలయాలు నిర్మించిన ఏకైక దేవాలయం ఈ సురేంద్రపురి మనం ఇక్కడ చూడవచ్చండి. ప్రత్యేక పూజలు కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మనం ఇప్పుడు పంచముఖ హనుమదీశ్వర ఆలయాన్ని చూద్దాం పదండి. ఈ ఆలయంలో శివుణ్ణి కూడా దర్శనం చేసుకోవచ్చండి. చూడండి, శివుడు నాలుగు మొహాలతో మనకు దర్శనమిస్తాడు శివలింగం పైన. చాలా అద్భుతంగా ఉందండి ఈ శివలింగం. మనకు నాలుగు వైపులా శివలింగ దర్శనం అనేది జరుగుతుంది. అలాగే Venkateshwara స్వామిని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒంటె వాహనంతో మనకు పంచముఖ హనుమదీశ్వరుడు మనకు దర్శనమిస్తున్నాడు. చాలా పెద్దగా ఉంటుందండి Hanuman విగ్రహం. చాలా మంది భక్తులైతే ఈ Hanuman ని చూడడానికైతే వస్తూ ఉంటారు. చాలా అద్భుతంగా ఉంది ఈ ఆలయం కూడా. ఇక్కడ చూడండి, హుండీ కూడా ఎంత అద్భుతంగా ఉందో.
ఈ సురేంద్రపురి రెండవ భాగం వీడియో కూడా చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ పంచముఖ హనుమదీశ్వరుడి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.